ఓం శ్రీ మాత్రే నమః. ఎప్పుడు తెలియచేసేటువంటి అంశము దుఃఖము, సంక్షోభము. సంక్షోభం అంటే ఇప్పుడు ఆర్థిక సంక్షోభము అని అంటూ ఉంటారు. అలాంటివి క్రిటికల్గా ఉన్నటువంటివి ఏవైనా సరే నాన్న, ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలి అని అన్నా చాలా సింపుల్ పరిహారం తెలియచేస్తాను. ఆ సింపుల్ పరిహారాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. దీనికల్లా మీరు చేయాల్సింది గురువారం నాడు చేయండి. గురువారం రోజు అంటే జనరల్గా మనం గణపతికి అంటే బుధవారం నాడు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటాము. ఈ ఒక్క పరిహారం గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలు అనేది ధరించి చక్కగా సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వటము అనేది ప్రధానం. ఫస్ట్ సూర్య భగవానునికి కాస్త అర్ఘ్యమిచ్చి ఆ తర్వాత మీరు చేయాల్సింది పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు అనేది కలపండి. అంటే కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలు గణపతి దేవాలయానికి తీసుకొని వెళ్ళి అవి అభిషేకానికి ఇవ్వండి. అభిషేకం చేస్తారు చక్కగా ఆ పాలతోటి. కొంచెం కుంకుమ పువ్వు రెక్కలకు వేసి ఆ పాలల్లో ఆ పాలు తీసుకెళ్ళి ఇవ్వండి, చక్కగా అభిషేకం చేస్తారు నాన్న. ఆ రోజున విశిష్టత అనంటే గురువారం నాడు మీరు వెళ్ళే రోజు పసుపు రంగు వస్త్రాలు మాత్రం ధరించండి. ధరించి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం ఒకటి. నెంబర్ 2, గణపతి దేవాలయానికి పాలల్లో కుంకుమ పువ్వు కలిపి, అంటే కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలు గణపతి దేవాలయానికి తీసుకుని వెళ్ళి అక్కడ అభిషేకము అనేది చేయండి. ఈ విధంగా గనక చేశారు అనంటే డెఫినెట్గా అంటే అన్ని బాధలు తొలగిపోతాయి, కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. చాలా చాలా సింపుల్ పరిహారం నాన్న. ఇది చక్కగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అక్కడ గణపతి దేవాలయంలో వాళ్ళు అభిషేకం చేస్తున్నంతసేపు కూడా మీరు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః చక్కగా ఈ మంత్రాన్ని చాంటింగ్ చేస్తూ ఉండండి. చాలా చాలా మంచిది. యథార్థంగా ఇలా అడపాదడపా అప్పుడప్పుడు చేస్తూ ఉండడం చాలా మంచిది నాన్న. ఇలా చేయించారంటే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి, సుఖ సంతోషాలతో గడపగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.